హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to YouTube channel. ఇప్పుడు నేనేం చెప్పబోతున్నానంటే మహిళల కోసం ప్రత్యేకించి రాశి ఫలితాలు చెప్పబోతున్నానండి. ఈ ప్రపంచంలోనే తొలిసారిగా మహిళల కోసమే మాత్రమే ఈ వ్యక్తిగత చంద్ర ఆధారితమైన రాశి ఫలితాలండి. ఇప్పుడు వృశ్చిక 2026 సంవత్సరం వృశ్చిక రాశి మహిళలకు ఫిబ్రవరి నెలలో ఎలా ఉందని చూద్దాం. వృశ్చిక రాశి మహిళలు ఫిబ్రవరి 2026 ఈ జీవితంలో మీకు చంద్ర మార్గదర్శకత్వం కలిగిన నెల అండి ఇది. ఈ నెలలో మీరు ఆర్థిక జాగ్రత్త, సంబంధాలు బలపరిచే శక్తి, ఆధ్యాత్మిక పునరుద్ధరణ అనేది చాలా అవసరం అన్నమాట మీకు. ఇప్పుడు అన్ని రంగాలు ఉంటాయి కదా, దాన్ని మనం విడివిడిగా పరిశీలిద్దాం. ఫస్ట్ ఆరోగ్య రంగం చూస్తే, ఆరోగ్యం చూస్తే ఈ నెలలో ప్రారంభంలోనే మీకు శక్తివంతంగా ఉంటుందన్నమాట. ప్రారంభంలోనే మీరు మరింత శక్తివంతంగా ఉంటారు. ఫిబ్రవరి 10 అంటే 10 చుట్టూ అంటే 10 ముందర కానీ 10 తర్వాత కానీ హార్మోన్ ప్రభావం వల్ల మీకు నిద్ర, జీర్ణక్రియల మార్పులు అనేది ఉండవచ్చు. దానికి ఏం చేయాలంటే మూలిక టీలు, చంద్రకాంతిలో నడక అంటే సాయంత్రం వేళ నడక, ధ్యానం చేయడం చాలా అవసరం. ఫిబ్రవరి 24న పౌర్ణమి సమీపంలో విశ్రాంతి అనేది చాలా అవసరం. 30 నుంచి 50 ఏళ్ల మహిళలకు ఉపవాసం, యోగా అనేది చేయాలని చాలా అవసరం అండి వాళ్ళకి. ధనం ఆర్థికంగా చూస్తే ఫిబ్రవరి 14న ఒక మహిళా స్నేహితురాలు లేదా కుటుంబ సభ్యురాలు మీకు ఆర్థిక విషయాల్లో విలువైన సూచనలు అనేది ఇవ్వచ్చు. పెరుగుతున్న చంద్రుడు ఆ టైంలో పెట్టుబడులకు, కొత్త ఆదాయ మార్గాల కోసం అనుకూలం. తగ్గుతున్న చంద్రుడు ఖర్చులను తగ్గించేందుకు మీరు అనుకూలించాలన్నమాట. పౌర్ణమి సమయంలో భావోద్వేగ ఖర్చులు అనేది జరగవచ్చు. ఆ సమయంలో ఖరీదైన వస్తువులు కానీ అవసరమైన కొనుగోలు కానీ చేయకూడదు, అంటే వాటిని వాయిదా వేసుకోవాలి. కుటుంబ ఆస్తులు, వారసత్వ విషయాలు ఇవన్నీ మీకు ఆ టైంలో చర్చకి రావచ్చు అన్నమాట. ఇప్పుడు కుటుంబం, స్నేహితుల గురించి చూస్తే ఫిబ్రవరి 9 నుంచి 20 మధ్య చంద్రుడు భావోద్వేగ బంధాలను లోతుగా ప్రభావితం చేస్తాడు. మీరు కుటుంబ సభ్యుల పట్ల శ్రద్ధగా, సహనంగా వ్యవహరించాలి. అంటే అంటే మనం మాట్లాడేటప్పుడు ఆటి చూచి మాట్లాడాలన్నమాట. అంటే కొంచెం ముందు వెనకాల చూసుకొని మాట్లాడాలన్నమాట ఆ టైంలో. ఒక మహిళ పెద్దవారు చెప్పే కథలు, సలహాలు మీ దృక్కోణాన్ని మార్చగలవు. తల్లి కూతుర్లు, అక్కా చెల్లెలు సంబంధాల్లో పాత గాయాలు నయం చేయడానికి ఇది మంచి సమయం. అంటే ముందర ఏదైనా మనస్పర్ధలు ఉంటే అది ఈ సమయంలో తొలగిపోతాయి అన్నమాట. పని వ్యాపార విషయం చూస్తే బోధన, క్రియేటివ్ రంగాల్లో ఉన్న మహిళలకు ఫిబ్రవరి 18న మంచి విజయాన్ని అనేది చేకూరుస్తుంది. ఓ మహిళా సహచరురాలు మీకు ప్రేరణగా మారుతుందన్నమాట. ఫిబ్రవరి 25 తర్వాత ఉద్యోగంలో మార్పు, కొత్త ప్రాజెక్టులు ప్రారంభం ఇవన్నీ మీకు చంద్ర అనుగ్రహంతోనే జరిగే అవకాశం చాలా ఉంది. వ్యాపార రంగాల్లో భాగస్వామ్యులు, ఒప్పందాలు ఇవన్నీ అలా జరుగుతాయి అన్నమాట. రాజకీయాలు, విద్యాపరంగా చూస్తే ఫిబ్రవరి 12 చుట్టూన, 12 ముందరన్నా 12 వెనకాలన్నా సమానత్వం, మహిళపై హక్కులు చర్యలో మీ చైతన్యాన్ని కలిగిస్తారు. మీరు కమ్యూనిటీ సేవ, మహిళా సంక్షేమం, విద్య కార్యక్రమాల వైపు మొగ్గు చూపుతారండి. అది చిన్న స్థాయిలో ఉన్నా పర్వాలేదు, పెద్ద స్థాయిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా కూడా మీరు ఆ పనులపైన ఆకర్షితులు అవుతారు. విద్య గురించి చెప్పాలంటే, విద్య అంటే పాఠశాలకు మాత్రమే పరిమితం కాదు. అది మీరు నేర్చుకున్న విద్యలను ఇతర మహిళలతో పంచుకోవడం అన్నమాట. అది ఆధ్యాత్మిక ఎదుగుదల దాని గురించి చెప్పాలంటే ఇప్పుడు ఫిబ్రవరి 9 నుంచి 24 తేదీల్లో చంద్రకాంతిలో నిశ్శబ్ద క్షణాలు మీ అంతఃప్రజ్ఞానాన్ని వెలిగిస్తాయి. జనరల్గా దీంట్లో 2 ప్రశ్నలు వస్తాయన్నమాట. అవేమిటి అంటే, ఏది విడిచిపెట్టాలి, ఏది ఆహ్వానించాలి. ఈ ప్రశ్నలకు మీకు చంద్రుని రూపంలో సమాధానం దొరుకుతుంది. ఇంకా వృశ్చిక రాశి మహిళలు ఫిబ్రవరి 2026లో భావోద్వేగ స్పష్టత, ఆర్థిక జాగ్రత్త, ఆధ్యాత్మికంగా పునరుద్ధరణతో నిండిన నెల అన్నమాట ఇది. చంద్రుడు మీకు దారి చూపే దీపం. Thank you.